నమో భగవతే రామకృష్ణాయ. మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమ స్కందంలో ఉన్నాము. ఈరోజు శ్రీకృష్ణుడు దేవకి వసుదేవుల చెర విడిపించి ఉగ్రసేనునికి పట్టం కట్టుట ధ్యాన మంత్రము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షేమ అమృతాత్. తల్లిదండ్రులైన దేవకి వసుదేవులు కొడుకులను చూసి వీరు లోకాలకు ప్రభువులైన భగవంతులు కాని మానవులు కారు అని సంశయిస్తున్నారు. అప్పుడు కృష్ణుడు తన మాయచేత వారికి కలిగిన తత్వజ్ఞానాన్ని పోగొట్టి మిక్కిలి అనుకువతో వారికి సంతోషాన్ని కలుగచేస్తూ ఇలా అన్నారు. ఓ తల్లిదండ్రులారా, మీరు మమ్ములను కన్నారే కానీ మా బాల్యము మొదలైన దశలలో మా దగ్గర చేరి ఎత్తుకుంటూ దింపుతూ సంతోషంతో గారాబారంగా పెంచే అదృష్టాన్ని పొందలేదు. మీకు అటువంటి వేడుకల యందు అపేక్ష ఉన్నా అది దైవాధీనమగుట చేత అనుకూలించలేదు. కొడుకులైన వారు తల్లిదండ్రుల వద్ద ఉంటూ వారి చేత లాలింపబడినట్టి భాగ్యం మాకు కూడా నేటి వరకు లేకపోయింది. అంతేగాక ఎల్ల పురుషార్థములకు హేతుభూతమైన మా దేహములకు జన్మస్థానం మీరే కదా. ఇటువంటి మీ రుణం తీర్చడానికి శక్యం కాదు. ఎవడు జరుగుబాటు ఉండి కూడా తల్లిదండ్రుల విషయంలో దేహంతోనూ ధనంతోనూ ఉపచారాలను చేయడో అటువంటి దుష్టుడైన లోభి పరలోకంలో తన మాంసం తానే తింటాడు. ఏ మానవుడు తల్లిదండ్రులు, తాతలు మొదలైన వృద్ధులు, బిడ్డలు, ఆచార్యుడు, బ్రాహ్మణులు, సాధువులు, భార్య మొదలైన వారిని పోషింప సామర్థ్యం కలిగి ఉండి పోషించడో అట్టివాడు భూమి మీద బ్రతికి ఉన్న చనిపోయిన వానితో సమానమే. మా నిమిత్తము కంసుడు మిమ్ములను చెరసాలలో పెట్టి బాధిస్తూ ఉంటే తొలగింప సామర్థ్యం కలవారమై ఉండి కూడా తొలగింపక ఊరకున్నాము. మేము అతి కఠినులము, దయలేని మనస్సు కలవారము, క్రూరులము, కుటిలత్వం కలవారం. మా తప్పులను క్షమించి మన్నించండి అని ఈ విధంగా మాయా మానుష విగ్రహుడైన కృష్ణుడు పలికాడు. దేవకీ వసుదేవులు అతని మాటలకు మోహితులై దగ్గరకు చేరదీసి వారిని తమ ఒడిలో కూర్చుండ పెట్టుకున్నారు. కౌగిలించుకొని కన్నుల నుండి వచ్చే ఆనంద బాష్పధారల చేత వారి దేహాలను తడుపుతూ ప్రేమపాశబద్ధులై ఊరకనే అలా ఉండిపోయారు. కృష్ణుడు తమ తాతగారైన ఉగ్రసేనుని చూసి ఇలా అన్నాడు. పుణ్య పురుషుడవైన ఓ ఉగ్రసేన మహారాజా, యయాతి శాపం చేత యాదవ వీరులకు రాజసింహాసనం ఎక్కడానికి అర్హత లేదు. కనుక నువ్వే రాజువు. నీకు దేవతలు కూడా కప్పము కడతారు. ఇక మనుష్యులైన రాజులను ఆజ్ఞాపించడం ఒక లెక్క, వేడుకతో ప్రజాపాలనకు కర్తోన్ముఖుడవు కమ్ము అని పలికి కృష్ణుడు సత్యమును నడుపుటయందు పట్టుదల కలవాడు, ప్రసిద్ధమైన దాన గుణం కలవాడు, పొగడ్త వహించిన గౌరవం కలవాడు, యుద్ధ రంగమునందు శత్రు సేనలెల్లా ఖండించినవాడు, కొడుకు మరణించినందుకు దుఃఖమును వహించి ఉన్నవాడు అయిన ఉగ్రసేనుణ్ణి మన్నించి మధురా నగరానికి రాజుగా చేశాడు. పిమ్మట కంసునికి భయపడి అన్యదేశములకు వలసలు పోయి ఉండిన యదువులు, వృష్ణులు, భోజులు, మరువులు, దశారులు, కుకురులు, అంధకులు మొదలగు అతని దాయాదులను, బంధువులను అందరినీ రప్పించాడు. వారి మనసులకు తృప్తి కలిగేటట్లు ధనములిచ్చాడు. వారి వారి నివాస స్థానాల్లో ఉండేటట్లుగా నియమించాడు. ఓ రాజా, కృష్ణుని దయతోడి చల్లని చూపుల చేత కంసుని వలన తము కలిగి ఉండిన భయములు వీడిన వారై మధురా పట్టణంలోని జనులంతా సుఖంగా జీవించసాగారు. పిమ్మట ఒకనాడు బలరామునితో కూడి కృష్ణుడు నందునితో ఇలా అన్నాడు. తండ్రిం జూడము తల్లిం జూడము యశోదదేవియిన్ నీవు మా తండ్రిం దల్లియు నంచు నుండుదుము సద్ధర్మంబులం దొల్లియే తండ్రుల్ బిడ్డల నిట్లు వెంచిరి భవత్ సౌజన్య భావంబులన్ తండ్రి ఇంతటి వారమైతిమి కదా తత్తద్వయోలీలన్. జనక, మేము తండ్రిని చూడలేదు, తల్లిని చూడలేదు. యశోదాదేవి నీవు మా తల్లిదండ్రులనే భావిస్తూ వచ్చాము. మంచి స్వభావం గల మీవలే ఇంతవరకు ఏ తల్లిదండ్రులు బిడ్డలను పెంచలేదు. మీ మంచితనం చేతనే తండ్రి మేము ఇంత వారమయ్యాము. ఇక్కడున్న బాంధవులకందరకు సుఖాన్ని కలగజేసి మేము రేపల్లెకు వస్తాము. ఈ వృత్తాంతాన్ని నాకు ఆప్తులైన వారందరికీ తెలియజేయండి. మేము ఎక్కడ ఉన్నా మీరు ఎంతో మక్కువతో ప్రేమతో మాకు చేసిన ఉపచారాలు మేము ఎప్పుడూ మర్చిపోలేము. కృష్ణుడు ఈ విధంగా ప్రేమ చెప్పి వస్త్రములు, ఆభరణములు మొదలైనవి ఇచ్చి సన్మానించి కౌలించుకొని నందాదులను సాగనంపాడు. నందుడు ప్రేమాతిశయం చేత మనస్సులో కలతనుంది కన్నుల నిండా నీళ్లు పెట్టుకుని తన వెంట వచ్చిన గొల్లలతో కలిసి రేపల్లెకు వెళ్ళిపోయాడు. అనంతరము వసుదేవుడు గర్వం లేని నడవడిక కల తన కొడుకులకు గర్గుడు మొదలైన బ్రాహ్మణుల చేత ఉపనయనాన్ని పద్ధతి ప్రకారంగా చేయించాడు. బ్రాహ్మణ క్షత్రియాదులైన జనులు అందరూ దీవించుచుండగా చంద్రవంశ శ్రేష్ఠులైన రామకృష్ణులు బ్రాహ్మణ శ్రేష్ఠుల యొక్క ముఖ కమలముల నుండి ఉపదేశింపబడిన వ్రతములు కలవారై ద్విజ రాజత్వాన్ని పొందారు. వడువు అయిన పిమ్మట వసుదేవుడు బ్రాహ్మణులకు దక్షిణతోడి గోదానములు, హిరణ్యదానములు చేశాడు. మునుపు రామకృష్ణులు పుట్టినప్పుడు తన మనస్సులో దానమిద్దామనుకున్న గోవులన్నింటినీ దానమిచ్చాడు. పిమ్మట యాచకులకు కోరిన పదార్థాలు ఇచ్చి తృప్తి పొందించాడు. ఆ పైన ఆ ఇద్దరు బ్రహ్మచారులై ఆచార్యుని అన్వేషిస్తూ బయలుదేరారు. శ్రీ బలరామకృష్ణులు సర్వం తెలిసిన వారు, లోకులకు పూజ్యులై ఉండి కూడా లోకంలో ఎవరైనా సరే గురువు వలన ఉపదేశాన్ని పొందక ఏ విద్యను అభ్యసింపకూడదని తెలియజేయడం కోసమే గురువును అన్వేషిస్తూ బయలుదేరారు. అలా బయలుదేరి అధిక వైభవానికి ఉనికిపట్టు అయిన కాశీ పట్టణానికి చేరుకున్నారు. అక్కడ ఉంటున్న అవంతిపుర నివాసి సకల విద్యలు తెలిసిన సాందీపుడనే విద్వాంసుని గురువుగా చేసుకున్నారు. అప్పటి తమ స్థితికి తగినట్లుగా కానుకలు ఇచ్చి భక్తితో సేవిస్తూ ఉండగా ఆయన కూడా వీరి ప్రవర్తనకు సంతోషించాడు. బ్రాహ్మణ శ్రేష్ఠుడైన సాందీపుడు 4 వేదములు, 6 వేదాంగాలు, ధనుర్విద్య, సిద్ధాంత విషయమైన గ్రంథాలు, మన్వాది ధర్మశాస్త్రాలు, నీతిశాస్త్రము, తర్కశాస్త్రము, రాజనీతి, శబ్దలక్షణ ప్రకారము మొదలైన సకల విద్యలు బలరామకృష్ణులకు బోధించాడు. పరీక్షిత్ మహారాజా, ఆ రామకృష్ణులు మిక్కిలి సమర్థులవుట చేత ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క విద్య చొప్పున 64 దినములలో 64 విద్యలను అభ్యసించారు. గురువులకు నెల్ల గురులై గురు లఘు భావములు లేక కొమరారు జగద్గురులు త్రిలోక హితార్థము గురు శిష్య న్యాయ లీల గొలుచిరు వేడ్కన్. గురువులకు గురువైన వారు, ఎక్కువ తక్కువ భావములు లేక సమస్థితిలో ప్రకాశించువారు జగద్గురువులైన బాలరామకృష్ణులు త్రిలోక హితార్థం గురు శిష్య న్యాయ ప్రకారం సాందీపుని వద్ద విద్యాభ్యాసం చేశారు. ఈ విధంగా కృతార్థులైన రామకృష్ణును చూసి వారి మహిమకు ఆశ్చర్యపడి సాందీపుడు భార్యా సహితుడై వారితో ఇట్లా అన్నాడు. ఓ రామకృష్ణులారా, సముద్రంలోని ప్రభాస తీర్థంలో మా కుమారుడు స్నానం చేస్తూ ఆ నీళ్ళలో మునిగి తిరిగి రాలేదు. దయా సముద్రులు, అధిక పరాక్రమం కలవారు కనుక మీరు మీ ఆచార్యునికి గురు దక్షిణగా అందరినీ ఆశ్చర్యపరిచేలా మా కుమారుణ్ణి తెచ్చి ఇవ్వండి. లోకంలో శిష్యులు బలవంతులైతే గురువులు గొప్పగా జీవిస్తారు. మీరు మంచి గుణముల చేతను శరీర బలము చేతను మిగులు గొప్పవారు. మీ వంటి వారు శిష్యులై గురువైన వాడు కోరిన దానిని నెరవేర్చడం న్యాయమే కదా అనగా విని బలరామకృష్ణులు తమ ఆచార్యుని కార్యము కోసము ఎదురులేని రథము ఎక్కి వడిగా సముద్ర సమీపానికి పోయి రౌద్రంగా ఇట్లా అన్నారు. ఓ సముద్రుడా, నీ అందు మా గురు కుమారుడు ఉన్నాడట. మంచి బుద్ధితో వారిని తీసుకొనిరా. మారు మాట మాట్లాడితే సహింపరాని వేగం గల భయం పుట్టించే నిశిత బాణాగ్ను వలన నీవు నశిస్తావు అని అన్న రామకృష్ణ పలుకులకు సముద్రుడు ఇట్లా అన్నాడు. మీ విషయంలో కొంచెం కూడా నేను వంచన చేయను. మునుపు మనోజ్ఞమైన ఆకృతి గల ఆ బ్రాహ్మణ కుమారుడు ప్రభాస తీర్థంలో స్నానం చేయవచ్చాడు. స్నానం చేస్తూ ఉండగా ఒక పెద్ద అల వచ్చి వారిని లోపలికి ఈడ్చుకొని పోయింది. అంత అక్కడ ఉన్న పంచజనుడైన రాక్షసుడు ఆ చిన్నవాణ్ణి మృంగేశాడని చెప్పి వాడు నివసించే చోటు చూపించాడు. అంతటా శ్రీకృష్ణుడు శంఖం పూరించాడు.
దానిని విన్న పంచజనుడు మిక్కిలి భయపడి మనస్సు తపింపగా కంపించిపోయాడు. శ్రీకృష్ణుడు సముద్రంలోనికి ప్రవేశించి అగ్ని జ్వాలలతో సమానమైన బాణం చేత వాణ్ణి చంపి పొట్ట చీల్చివేశాడు. అందులో బాలుణ్ణి కానక ఎలా అయినా గురువుకు సంతోషాన్ని కలిగించాలనే ఉద్దేశంతో కార్య తత్పరుడైనాడు. ఓ రాజా, రాక్షస విరోధి అయిన శ్రీకృష్ణుడు ఆ పంచజనుడనే రాక్షసుని దేహమునందు పుట్టిన పాంచజన్యమనే గొప్ప శంఖాన్ని తీసుకున్నాడు. బలరాముడు వెంటరాగా రథము ఎక్కి యముని పట్టణానికి పోయాడు. అలా సంయమని అనే యముని పట్టణం చేరి ప్రళయకాల మేఘము ఉరిమిన రీతిగా ధన్వించేటట్లు తన శంఖమును ఊదగా యముడు విని చాలా ఆశ్చర్యపడ్డాడు. నా భుజబలాన్ని లక్ష్యం చేయక మనస్సు కలత పడనట్లుగా నా పట్టణ ద్వారంలో ఎవరో శంఖధ్వని చేశారు. ఇక నా యొక్క కోపాగ్ని చేత ధ్వంసము చేయబడిన వాడై భస్మమై వాడు నశిస్తాడంటూ కోపం చేత మండిపడుతున్న ఆకృతి గలవాడై యముడు వచ్చాడు. బయటకు వచ్చి రామకృష్ణులు చూశాడు. వెంటనే వారు లీలామానుష విగ్రహులైన శ్రీ మహావిష్ణువు అని గ్రహించాడు. భక్తితో శుశ్రూష చేసి సర్వభూతములయందు నివసించువాడైన కృష్ణునికి నమస్కరించి నేను చేయవలసిన పని సెలవీయండి అడిగేసరికి ఆ మహాత్ముడు ఇట్లా అన్నాడు. మంచి నడవడిగల ఓ యమధర్మరాజా, మేము మా గురు నందనుని నిమిత్తము వచ్చాము. నువ్వు అతని యందేమో తప్పు కలిగి ఉండగా దండించుటకై రప్పించుకున్నావు. కనుక అతనిని తీసుకొని వచ్చి మాకు ఒప్పగించు అనిన విని, ఇదిగో ఇతడే మీ గురుపుత్రుడు, మీరు తీసుకొని వెళ్ళవచ్చునని భక్తితో గురుపుత్రుని అప్పగించాడు. కృష్ణుడు మిక్కిలి చెడ్డవారిని శిక్షించువాడు, దున్నపోతునెక్కి తిరుగువాడైన యమునికి వీడుకోలు పలికి గురుపుత్రుని తీసుకొని బయలుదేరాడు. ఈ విధంగా బలరామకృష్ణులు యముడి వద్ద నుండి వచ్చి సాందీపునికి గురు దక్షిణగా పుత్రుని సమర్పించి ఇంకా ఏం చెయ్యాలో సెలవీయవలసింది అడగగా ఆ మహాత్ముడు ఇట్లా అన్నాడు. ఏమి అన్నాడు తర్వాత వీడియో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.